ఇప్పుడు ఈ రెండు కూడా అన్న వాళ్ళు మహబూబ్ నగర్ నుంచి అయితే వచ్చి కొనుగోలు చేస్తున్నారు. వీటి పాల కెపాసిటీ అన్న, పాల కెపాసిటీ ఎంత?
మన కళ్ళ ముందే పాలు తీసి మరీ చూపిస్తున్నారు. కానీ సూపర్ సార్, రాయల్ డైరీలో మటుకి కొంటే కనుక మీరు వెనక్కి తిరిగి వచ్చి మళ్ళీ కంప్లైంట్ ఇచ్చే పని కూడా లేదు.
గేదెని సెలెక్ట్ చేయాలంటే కొత్తగా వచ్చిన రైతు ఏం చూసి సెలెక్ట్ చేసుకోవాలన్న? ఓకే, పాలు తీసుకోవడం, పేడ తీయడం ఇట్లా అంతా చేస్తారు.
అన్నీ చేయగలుగుతాం. ఇటు నుండి ఇక్కడే ఉన్నాం సార్.
ఉన్న రూమ్స్ అయితే బాగానే ఉన్నాయి, బాగున్నాయి వీళ్ళు.
ఆ రూమ్స్ అన్నీ బాగున్నాయి సార్, మొత్తం వీళ్ళే ఇస్తున్నారు, ప్రొవైడ్ చేస్తున్నారు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం కూడా రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. ఇక్కడైతే గేదెలు అయితే కొనుగోలు చేస్తారంటే వాటి డీటెయిల్స్ అయితే అడుగుదాం. అన్న నమస్తేనా, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ చెప్పండి అన్న.
నమస్తే అన్న. నా పేరు షేక్ ఇమాముద్దీన్,
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
మహబూబ్ నగర్, మహబూబ్నగర్ జిల్లా, హన్వాడ మండల్, ఏపూర్ గ్రామం.
మహబూబ్ నగర్ నుంచి వచ్చారు. ఓకే, ఎన్ని గేదెలు కొనుగోలు చేస్తారు ఇక్కడ?
రెండు కూడా
రెండు గేదెలు కొనుగోలు చేస్తారు. ఎట్లా ఉన్నాయన్న రేట్లు? ఇప్పుడు వర్షాకాలం కదా, పర్లేదన్నా?
మంచిగా, పర్వాలేదు, మంచిగా ఉండదు, మంచిగా.
తగ్గినాయా? మంచిగానే ఉన్నాయి. అంటే అందాజ ఎంత తగ్గినాయి అన్న ఇప్పుడు ఎండాకాలానికి వర్షాకాలానికి చూస్తే మీరు అందాజ 5-10 వేలు అయితే ఒక గేదె మీద తగ్గినాయి.
ఓ 5-10 వేలు తగ్గినాయి.
ఎప్పుడు వచ్చిరన్న మీరు ఈ ఫామ్కి, రాయల్ dairyfarmకి?
నేను 15 దినాలు వస్తున్నా పోతుండా, నిన్న ట్రిప్ వచ్చినందుకు ఇక అయిపోతుంది వచ్చి తీసుకుపోతున్నా.
ఆహా, ఓకే. రెగ్యులర్గా మీరు ఈ ఫామ్లో తీసుకుంటున్నారు కాబట్టి ఈరోజు వచ్చారు, మార్నింగ్ వచ్చారు.
రెగ్యులర్ తీసుకున్నా.
ఓకే, ఎట్లా ఉంది మజర్బాయ్ వాళ్ళ దగ్గర మామూలుగా మాట్లాడడం, మామూలుగా బేరం మాట్లాడడం, అలా తగ్గించారా రేట్లు?
మంచిగా ఉండదు, బస్ తగ్గించి ఇచ్చారు.
తగ్గించారా? మాట్లాడింది మనం అనుకున్నదే తగ్గించారా? ఓకే, ఇప్పుడు గేదె లోడ్ అయిపోతున్నాయి మనది. ఓకే, మీ అనుకున్నట్లు ఇచ్చారు.
అనుకున్నట్లు ఇచ్చిండ్రు.
ఓకే, మీరు అనుకున్న దానికి రేటుకి దీనికి ఓకే ఉంది.
ఓకే ఓకే. ఏం
ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ ఫామ్, dairy farming?
dairyfarm అంటే ఇప్పుడు కొత్తగా పెడుతున్నాను నేను.
కొత్తగా పెడుతున్నారా? ఓకే, ఎక్కడన్నా? మహబూబ్ నగర్లో.
మహబూబ్నగర్, హన్వాడ మండల్,
మహబూబ్ నగర్ హన్వాడ మండల్
ఓకే, అచ్చా అచ్చా, ఓకే.
ఏపూర్ గ్రామం.
ఇప్పుడైతే కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు.
కొత్తగా
ఓకే, ఎంత ఉందని అక్కడ లీటర్ పాలు ఎంత ఉన్నాయి?
కిత్
50 రూపాయలు ఉన్నది.
50 రూపాయలు, 50-55.
50, 55 అంత డిగ్రీ
డైరీకి పోస్తే, ఇంటికి పోస్తే కొంచెం ఎక్కువ వస్తుందనా?
60 రూపాయలు ఇస్తారు ఇంటికి
కొంత ఎక్కువ వస్తుంది.
60 రూపాయలు ఇస్తారు.
పోసుకుంటే, ఇంట్లో పోసుకుంటే 60 రూపాయలు ఇస్తారు.
ఓకే, బాగానే ఉంటుందనా?
50 రూపాయలు చొప్పున ఉన్నది.
ఫస్ట్ స్టార్ట్
ఇక
ఇక మన
చేస్తున్నారు రెండు గేదెలు.
స్టార్ట్ ఉండదు ఇప్పుడు ఫస్ట్.
ఓకే, ఫస్ట్ స్టార్ట్ చేస్తారు.
ఫస్ట్ స్టార్ట్ దేవుని దయవలన ఎందు अल्लाह का नाम लेके जो शुरू करें उस पर अल्लाह बस अल्लाह खैर करे तो बस इंशाअल्लाह देखेंगे बोल के शुरुआत है ये।
ఓకే,
पहले दो भैंसों से देखेंगे, उसके बाद अगर अल्लाह ने साथ दे दिया, अल्लाह ने अगर बरकत दे दिया तो इंशाअल्लाह डेयरी रॉयल डेयरी का भी इंशाअल्लाह हम लोग एडवर्टाइज करेंगे।
ఇంకా పెద్ద కూడా స్టార్ట్ చేస్తారు.
हाँ
ఓకే, మీరు అంటే అవగాహన ఉందా ఇప్పుడు?
సేమ్.
అవగాహన అంటే డైరీ పాలు పిండడం ఎట్లా అంతా వచ్చా లేకపోతే వర్కన్ పెట్టి వస్తుంది?
వస్తా వస్తా అంతా మా పిల్లలు ఉండరు, మేమే అనే ఎవరు కూలీలు గీలీలు ఎవరు లేరు, మేమే చూస్తాం, పెంచుకుందామని.
పిల్లలు చూసుకుంటారు, కూలీలు మీరు చేసుకుంటారు. ఫస్ట్ రెండు buffalo చూసి తర్వాత మీరు పెంచుకుందామని వచ్చారు.
పెంచుకుందామని.
ఈ ఫస్ట్ రెండు బెర్రలను తెచ్చుకొని చూసుకొని దానికి మంచిగా మనకు మంచిగా ఆదాయం ఉంటేనంటే తర్వాత మళ్ళీ రెండు రెండు
తెచ్చుకొని
రేట్లు అయితే 1,00,000 పైనే ఉన్నాయండి,
ఇట్లా పెంచుతాను.
1,00,000 పైన ఉన్నాయి.
పైనే ఉన్నాయి.
ఓకే, 1,30,000 ఉన్నాయి.
1,30,000 నిన్నే
ఓకే,
ఒక్కొక్క దానికి 1,00,000, 1,35,000, 40,000-50,000 చెప్తా ఉన్నారు.
ఎట్లా చెప్తున్నారు?
కానీ లాస్ట్ ఫైనల్ రేటుగా 1,35,000 దాకా
ఇచ్చారు.
30 దాకా 45 దాకా చెప్పిండ్రు. చెప్పంగా 30, 35.
కొంచెం తగ్గించానంటే తగ్గించారు.
ఇక అంతనే ఇచ్చేసారు. ఇక చూద్దాం, అది మన అదృష్టము, దేవుని మీద భారం పెట్టి వచ్చేసాము.
ఓకే, అలా చూసుకున్నారా మీరు? ఇప్పుడు పాలు చూసుకుంటారా లేకపోతే
చూసుకున్నాను.
చూసుకున్న తర్వాత పిండిన తర్వాత పాలు చేసుకున్న తర్వాత ఒకటొకటి ఇప్పుడు పూటకు 9 లీటర్లు 8 లీటర్లు ఇట్లా తీశారు.
తీశారు? ఓకే,
అదే సంతోషంగా ఇక మనం బాగున్నది అని తీసుకుంటున్నాం.
మనకి ఇంటికి పోయినాక ఒక 2 లీటర్లు అటు ఇటు అయినా కూడా
దానికన్నా ఇంటికి పోయిన తర్వాత చెప్పలేము ఇక మా మా అదేది క్లైమేట్ని బట్టి, మా ఇంకా
వేసే దానాన్ని బట్టి,
దాని వాతావరణం
దానాన్ని బట్టి, వేసే దానాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి ఏం జరుగుతుందో ఇక దైవ
అది
షెడ్ గిట్లా వేసుకున్నారా ఎట్లా?
నిర్ణయం.
ఇంటి దగ్గర చిన్న షెడ్
ఉంది ఉంది, షెడ్ ఉంది.
షెడ్ ఉండదు, షెడ్ ఆల్రెడీ తొలి తొలుత దూళ్ళు మంచిగా షెడ్ ఉండే మనది.
ఆల్రెడీ ఉంది, షెడ్ ఉంది, షెడ్ ఉన్నది. ఓకే,
ఊర బర్రెలు కూడా ఉండే, అవి తీసేసి గసాలు లేకుండా సాతి వేయలేదు వాళ్ళు తీసేసి 2-3 సంవత్సరాలు అయింది. అయితే ఇప్పుడు రెండు తీసుకుపోయి పిల్లలు ఉండరు ఇప్పుడు జర చేతికొచ్చిన అప్పుడు చదువుతుండ్రి, ఇప్పుడు చేతికొచ్చిండ్రు, చదువు అయిపోయింది.
ఆహాహా, ఓకే. ఇప్పుడు చేతికి వచ్చారు కాబట్టి
ఇక ఊకే తిరుగుతున్నారు. రెండు తీసుకుపోయి వ్యవసాయం కూడా చూసుకుంటున్నారు అటనే.
మీకు ఓన్ ల్యాండ్ ఉందా? ఓన్ ల్యాండ్ ఉందా?
Own land, own land.
అవునులే.
ఓన్ ల్యాండ్ ఉందా? ఓకే. ఇవేనా వస్తున్నాయి మన బఫెలోస్?
ఈ రెండు
ఓకే, చూసుకోవచ్చు. మనం ప్రజెంట్ అయితే రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాము. ఇక్కడైతే అన్న బ్రీడ్ ఏదైనా? బ్రీడ్ ఏం? ముర్రానా?
murra
murra. Okay, murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే కొనుగోలు చేస్తారు ఇక్కడ అన్న అయితే. చూసుకోవచ్చు మీరు, కనబడుతున్న ఈ రెండు గేదెలు అయితే కొనుగోలు చేశారు. ఫస్ట్ వెళ్ళాయి 4 అయితే నెల్లూరుకి వెళ్ళాయి. అవి నెల్లూరు జిల్లాకి అయితే లోడ్ అయ్యాయి 4 గేదెలు. ఇప్పుడు ఈ రెండు కూడా అన్న వాళ్ళు మహబూబ్ నగర్ నుంచి అయితే వచ్చి కొనుగోలు చేస్తున్నారు. వీటి పాల కెపాసిటీ అన్న, పాల కెపాసిటీ ఎంత అందాజ ఒక 14 లీటర్లు ఇస్తాయా?
అందాదా
ఉన్నాయన్న.
7-7 లీటర్లు పెట్టుకోవచ్చు. 7-7 లీటర్ పాల కెపాసిటీ గల బఫెలోస్ చూసుకోవచ్చు మీరు. ఇవి క్వాలిటీ చూసుకోండి. అన్నీ కూడా 1,30,000 అయితే పడింది అన్న. 1,30,000 అయితే ఒక్కొక్క దాని రేట్లు అయితే పడింది. చాలామంది అయితే రేట్లు అడుగుతున్నారు, చూసుకోండి. ఒక 5-10 వేలు అయితే తగ్గినాయని కూడా మనకి చెప్పడం జరుగుతుంది.
अब क्या पता है, सुबह से बात कर रहा है, अभी नहीं होगा यार।
వర్షాకాలం కాబట్టి దూడలు అయితే రెండింటికి ఉన్నాయండి. దూడలు చూసుకోవచ్చు, దూడలు ఎక్కిస్తున్నారు. ఫస్ట్ అయితే ముందైతే దూడలు కట్టేస్తారు, తర్వాతకి మనకి గేదెలు అనేది కట్టేస్తుంటారు. ఈ రెండు గేదెలు అయితే అన్న వాళ్ళు అయితే కొనుగోలు చేస్తారండి. haryana murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే కొనుగోలు చేస్తారు. రెండింటికి అయితే దూడలు ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా మీరు ఇక్కడికైతే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. దూడలు అయితే రెండు ఉన్నాయి. దూడలు ముందైతే కట్టేస్తున్నారు. అన్ని కూడా వారం 10 రోజుల్లో డెలివరీ అయిన గేదెలు అని చెప్తున్నారు. పాలైతే చూసుకున్నారట అన్న వాళ్ళు అయితే 7 లీటర్ల పాలైతే పెట్టుకోవచ్చు అని చెప్పారు. వాళ్ళైతే చూపించింది 8 లీటర్లు అట్లా చూపించారు, కానీ వీళ్ళైతే పెట్టుకుంది 7 లీటర్ల పాలైతే పెట్టుకునడం జరుగుతుంది. చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా డెలివరీ అయ్యి వారం 10 రోజులు అవుతుందని చెప్పారండి రెండు గేదెలు కూడా. అలా ఈ ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉందన్న? ట్రాన్స్పోర్ట్ మన దగ్గరికి ఎట్లా ఉంది ఇప్పుడు? ఇప్పుడు గాడి మీ ఓన్ వెహికలా లేకపోతే
ఆడ
రెంట్ వెహికలే తీసుకుంటామంటే ఇటు నుంచి ఆడ దాకా.
రెంట్ వెహికల్? ఈ నుంచి మన ఫామ్ దాకా ఎంత పడుతుందన్న రేట్ అందాదా ట్రాన్స్పోర్ట్?
మన ఇక మనం అన్ననే ఉన్నాడు,
ఆహా, ఓకే ఓకే, తీసుకుపోతాను నేను. ఓకే, ఇంటి దగ్గర అయితే ఓన్ ల్యాండ్ గ్రాస్ గిట్ల పెట్టుకున్నారా, గడ్డి గిట్ల పెట్టుకున్నారా?
గడ్డి పెట్టినాము,
గడ్డి పెట్టినారు. సూపర్ నేపియరా ఏదైనా?
సూపర్ నెప్పరే పెట్టినాము, అయింది ఇంత.
సూపర్ నేపియర్ పెట్టుకున్నారు. చిన్నగా ఉంది. ఓకే, ఇప్పుడే
ఇప్పుడైతే వాన వర్షాకాలం చిన్న గడ్డి మస్తు ఉన్న పచ్చిగడ్డి ఇంత దాన ఇప్పుడు వేస్తాం, వరి గడ్డి కూడా ఉండదు.
మస్తు ఉన్నది. ఓకే ఓకే,
ఇక సూపర్ నేపర్ ఇప్పుడు పెట్టినాము, చిన్నగా ఉన్నది.
పెట్టినారు. ఓకే, ఇక్కడ వీళ్ళు చూసుకునే విధానం మనకి బాగానే ఉందన్న. టిఫిన్ చేయడం అంతా చూసుకోవడం, రూమ్స్ కూడా ఉన్నాయని చెప్పారు కదా పాలు చూసుకోవడానికి.
బాగున్నది.
పాలు చూసుకోవడం. ఓకే, ఇప్పుడైతే తీసుకెళ్తున్నారు అలా.
అంత బోలో.
ఓకేనా, thank you.
అన్న నమస్తేనా?
నమస్తే అన్న.
ఒక్కసారి మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడికి వచ్చారో ఒకసారి చెప్పండి అన్న.
నా పేరు సాయిరామ్ అన్న, Kamareddy district, Yellareddy mandal, Kottala village.
Okay, ఎక్కడికి వచ్చారన్న ఈ ఫామ్?
రాయల్ డైరీ ఫామ్కి వచ్చినాం అన్న.
ఓకే, చూడ్డానికి వచ్చారా లేకపోతే ఎట్లా కొనుగోలు చేశారా?
చూసి కొనుగోలు చేద్దామని వచ్చినాం.
ఓకే, చూసి కొనుగోలు చేద్దామని వచ్చారు. మీ ఇంటి దగ్గర ఉన్నాయా ఆల్రెడీ బఫెలోస్ ఉన్నాయా?
ఉన్నాయి, ఒకటి ఉంది.
ఎన్ని ఉన్నాయని అందాదా? ఒకటి ఉంది. అంటే స్టార్టింగ్ మీరు ఇదేనా లేకపోతే ఈ రంగమైనా ఇంకా ఏమైనా జాబ్ చేస్తారా?
ఏ రంగంలో? ఇదే రంగం,
ఇదే రంగంలో వ్యవసాయంతో పాటు ఒక గేదెని పెంచుకుంటున్నారు, ఇంకా బ్రీడ్ కోసమని వచ్చారు.
వ్యవసాయంతో పాటు ఇది ఒక బ్రీడ్ కోసం వచ్చింది. అవి గ్రేడెడ్ murra ఉన్నాయి, అవి జర లాంగ్ టైం ఇస్తలేవు అని చెప్పేసి
ఓకే ఓకే. ఎన్ని నెలలు ఇస్తున్నాయి గ్రేడెడ్ murra అందాదా?
ఓ 3-4 మంత్ 2 టైమ్స్ ఇస్తాయి, తర్వాత సింగిల్ టైం చేస్తాయి.
ఒక టైంకే వచ్చేస్తాయి. ఓకే, అందుకోసం murra బ్రీడ్ కోసం.
అది మళ్ళీ పాలు కూడా ఎక్కువ ఇస్తలేవన్న, అవి తక్కువనే ఇస్తున్నాయి కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది.
ఓకే ఓకే, ఇప్పుడు murra బ్రీడ్ కోసం వచ్చారు, బన్నీ చూద్దామని వచ్చారు.
బన్నీ చూసుకుందామని.
ఓకే, అంటే బన్నీ ఎందుకన్నా murraకు పోకుండా బన్నీకి ఎందుకు వస్తున్నారు మీరు?
బన్నీ కింద ఎందుకంటే మనకు ఓపెన్ గ్రేజ్ ఉంది, అక్కడ మేపడానికి మనకు అనుకూలంగా ఉంటుందని చెప్పేసి
ఓకే ఓకే, కట్టేయకుండా ఓపెన్ గ్రేజింగ్లో వదిలేయడానికి మీరు బన్నీ అయితే బెటర్ అని చెప్పేసి చూడడానికి వచ్చారు.
ఓపెన్ గ్రేజ్లో. అవును.
ఓకే, మాట్లాడారా ముందే మజర్ భాయ్తో ఇప్పుడే వచ్చారా?
లేదు, నేను ఇప్పుడే వచ్చిన, జస్ట్ ఒక 5 మినిట్స్ అవుతుంది.
ఓకే, మీకు అవగాహన ఉందా ఇప్పుడు పాలు, ఇప్పుడు వర్కర్ రాలేదనుకోండి సపోజ్, పాలు పిండడం, పేడ తీయడం
లేదు, మనం 10 ఇయర్స్ నుంచే మనకు అవగాహన ఉంది, మనం పిండగలుగుతాం కూడా,
ఉందా? ఓకే, పాలు తీసుకోవడం, పేడ తీయడం ఇట్లా అంతా చేస్తారు.
అన్నీ చేయగలుగుతాం, అన్నీ చేయగలుగుతాం,
ఇప్పుడు వర్షాలు పడ్డప్పుడు కూడా అంతా ఏమనుకోకుండా కూడా మీరు చేయగలరు.
అన్నీ చేయగలుగుతాం.
అలాంటి వాళ్ళే మనకి డైరీలో సక్సెస్ అయ్యేది.
అవునవును.
వర్కర్ మీదనే డిపెండ్ అయితే మాత్రం డైరీ.
లేదు లేదు, మనం ఒక్క గేదెకు 2 గేదెలు వర్కర్ పెట్టుకుంటే మనకేం ఇన్కమ్ వస్తుంది అన్న?
అవును, ఒక 5 గేదెల వరకు కూడా మనం చేసుకుంటేనే మంచిదేనా?
మనం 5 నుంచి 10 కూడా చేయగలుగుతాం, కానీ మనమైతే స్టార్టింగ్ జాతి బ్రీడ్ చూద్దామని చెప్పేసి రావడం జరిగింది.
అవును. ఓకే, బ్రీడ్ గేదెల కోసం మీరు ఇంత దూరం వచ్చారు,
అదే బన్నీ సెలెక్షన్ చేసుకొని తీసుకుపోదామని వచ్చింది.
తీసుకుపోదామని వచ్చారు. ఓకే, మీరు అంటే ఇప్పుడు ఈరోజు ఉంటారా? ఈరోజు పాలు చూసుకొని
ఒక 3 టైమ్స్ చూసుకుంటాం, నిదానంగా చూసుకుంటాం.
3 టైమ్స్ ఇక్కడ పాలు చూసుకొని నిదానంగానే తీసుకుపోతారు. కామారెడ్డి ఎక్కడన్నా? కామారెడ్డి ఎల్లారెడ్డి మండలం.
కామారెడ్డి ఎల్లారెడ్డి మండలం
ఓకే, ఇక్కడ నుంచి అందాజ ఎన్ని కిలోమీటర్లు ఉంటుందన్నా?
170 వచ్చింది మొత్తం టోటల్.
170 వచ్చింది. ఓకే, 170 కిలోమీటర్ల దూరం నుంచి అయితే వచ్చారు.
అవును
ఓకే, ఇక్కడ బన్నీ బ్రీడ్ చూసేసి మీకు ఓకే అనుకుంటేనే 2 టైమ్స్గా 3 టైమ్స్ కూడా పాలు పిండుకున్న తర్వాత మీరు తీసుకెళ్తారు.
అవును అవును.
ఓకే, ట్రాన్స్పోర్టేషన్ అందాదా అవగాహన ఉందా?
ట్రాన్స్లేషన్ అంటే ఇక్కడ నుంచి అరేంజ్ చేసుకుంటాం.
ఇక్కడ మాట్లాడతారు, ఇక్కడ వెహికల్స్ ఉంటాయిలే వాళ్ళు ఇక్కడనే అరేంజ్ చేసుకుంటే ఒకకి
అక్కడ నైట్ అడిగినాం కానీ అది అనుకూలంగా లేదు, ఇక్కడ నుంచి తీసుకుపోదామని వచ్చినాం.
ఇక్కడ నుంచే తీసుకుపోతారు. ఓకే, ఇప్పుడైతే ఇప్పుడే వచ్చారు కాబట్టి వెళ్ళి మాట్లాడుకొని గేదె సెలెక్ట్ చేసుకొని.
అదే మాట్లాడి తర్వాత గేదె సెలెక్షన్ చేసుకొని
ఓకే, మీకు అవగాహన ఉందని ఇప్పుడు గేదె ఇప్పుడు కనబడుతుంది ఈ గేదె, ఇప్పుడు దీన్ని మనం ఒక గేదెని సెలెక్ట్ చేయాలంటే కొత్తగా వచ్చిన రైతు ఎలాంటి ఏం చూసి సెలెక్ట్ చేసుకోవాలన్నా?
ఏం చూడాలన్నా ఇప్పుడు తోలు పలచగా ఉండాలి.
పల్చగా ఉండాలి, తోలు వచ్చేసి పల్చగా చూసుకోవాలి.
ఇది పాలనరం అన్నది పెద్దగా ఉంటే అది పాలు ఎక్కువ ఇస్తుందని నమ్మకము.
ఓకే ఓకే ఓకే, పాలనరం చూసుకోవాలి, తోలు పల్చన చూసుకోవాలి.
ఇది కనిపిస్తుంది పాలనరం, ఆ రొమ్ములు కూడా సమానంగా 4 విధంగా ఉండాలి.
ఆ పాలనరం, అవును పాలనరం చూసుకోవాలి. 4 రొమ్ములు కూడా సమానంగా ఉండాలి రైతు చెప్తున్నాడు, చూసుకోవచ్చు మీరు. కొత్తగా వచ్చే వాళ్ళైతే 4 రొమ్ములు సమానంగా ఉండాలి, మనకి తోలు పల్చన ఉండాలండి. అట్లాగే పాలనరం కూడా మనకి కనబడాలి.
ఇది పైపు లెక్క ఉంది కదా, దీన్ని బట్టి పాలు అనేది ఎక్కువ వేయడం జరుగుతుంది.
అవును, ఎక్కువ వేయడం అయితే పాసిబుల్ అవుతుంది. అందుకోసమనే అన్న అయితే ఒక్కడే వచ్చి, మీరు ఒక్కడే వచ్చారు కదా మీరు, ఎందుకంటే అవగాహన ఉంది అన్న కాబట్టి ఒక్కడే వచ్చాడు.
నేను ఒక్కనే వచ్చిన.
అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకొని కొనుగోలు చేయనా. Thank you అన్న, thank you very much.
Thank you అన్న.
నమస్తే అండి, ఒక్కసారి మీ పేరు చెప్పండి.
నమస్కారం సార్, నా పేరు జగన్మోహన్ రెడ్డి అండి.
ఓకే
మేము విజయవాడ నుండి వస్తున్నాము.
ఇక్కడ యూట్యూబ్లో వీడియోలన్నీ చూసి బాగా ఇన్స్పైర్ అయ్యి తక్కువ రేటుగా ఇస్తున్నారని చెప్పి వచ్చామండి.
ఓకే, ఎట్లా ఉన్నాయి ఇప్పుడు రేట్ ఎట్లా ఉన్నాయి ఇక్కడ రాయల్ dairyfarm లో?
నేను అని మా బావగారు వచ్చాము సార్. రేట్లు అన్నీ అయితే రీజనబుల్గా ఉన్నాయి సార్.
ఓకే
ఏ అన్నా సరే పాలు కానీ మీరు పొద్దునుండి సాయంత్రం దాకా ఉండి ఫుడ్ కూడా వీలే తెస్తున్నారు. ఉండి దగ్గరుండి చూసుకొని కొనుక్కెళ్ళమని చెప్తున్నారు. బాగానే సర్వీస్ చేస్తున్నారు సార్. మీకు కావాలంటే లేబర్ కావాలంటే లేబర్ పంపిస్తున్నారు. మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ కూడా వీలే సెండ్ చేస్తున్నారు. ఎక్కడ కావాలంటే అక్కడ ఆల్ ఓవర్ ఏపీ మొత్తాన్ని పంపిస్తున్నారు సార్.
ఓకే, మీరు ఎప్పుడు వచ్చారు విజయవాడ నుంచి?
మేము నిన్న నైట్ వచ్చాం సార్.
నేను నైట్ నుంచి ఇక్కడ ఉన్న రూమ్స్ అయితే బాగానే ఉన్నాయి, బాగున్నాయి.
నిన్న నైట్ నుండి ఇక్కడే ఉన్నాం సార్. ఆ రూమ్స్ అన్నీ బాగున్నాయి సార్. మొత్తం వీళ్ళే ఇస్తున్నారు, ప్రొవైడ్ చేస్తున్నారు.
వీళ్ళు ఫుడ్
మేము పొద్దున్న దాకా ఉండి 3 గేదెలు సెలెక్ట్ చేసుకున్నాం సార్.
ఓకే
మాకు ఒకటి నచ్చింది, ఒకటి తీసుకెళ్ళిపోతున్నాము ఇప్పుడే.
ఓకే, పాలు చూసుకున్నారా?
ఆ పాలన్నీ చూసుకున్నాం సార్.
చూసుకున్నారు.
ఇంచుమించు ఒకటి డైలీ 10 లీటర్స్ ఇస్తుంది. ఇంకా 12 లీటర్స్ ఇచ్చేవి కూడా ఉన్నాయి.
ఓకే ఓకే,
మాకు నచ్చిన వరకు తీసుకెళ్తున్నాం సార్. ప్రజెంట్ అంటే మేము ఇప్పుడే చిన్నగా స్టార్ట్అప్ చేస్తున్నాం.
అచ్చా,
సో దానికి తీసుకెళ్ళిపోతున్నాం సార్ మేము.
ఓకే. అంతా ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి రాయల్ dairyfarm లో బాగానే చూసుకునే విధానం అయితే
బాగున్నాయి సార్. రాయల్ dairyfarm అంటే చాలా బాగున్నాయి సార్.
బాగున్నాయి.
కొత్తగా నిన్న నైటే కొత్తగా స్టాక్ వచ్చిందంట.
అవును అవును.
ఆ స్టాక్లో కూడా ఇందాక తీసుకెళ్ళిపోయారు కొంతమంది. దాంట్లో ఒకటి నచ్చింది అడుగుదంటే సరే ఇంకా వాళ్ళు తీసుకున్నారు, ఇంక మేము మాట్లాడలేదు సార్.
ఓకే, ఇప్పుడైతే మీరు చూసుకున్నదైతే పాలు చూసుకోండి.
డైలీ
మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోతారా సాయంత్రం, రేపు వెళ్తారా?
పాలు చూసుకొని ఇప్పుడు వెళ్తాం సార్.
ఇప్పుడు వెళ్తారు, రేపు తీసుకెళ్తారు.
దాన్ని రేపు తీసుకెళ్తాం మేము. కానీ అన్నీ వెంట వెంటనే సూపర్ క్వాలిటీగా ఉన్నాయి. మన కళ్ళ ముందే పాలు తీసి మరీ చూపిస్తున్నారు. కానీ సూపర్ సార్. రాయల్ డైరీలో మటుకి కొంటే కనుక మీరు వెనక్కి తిరిగి వచ్చి మళ్ళీ కంప్లైంట్ ఇచ్చే పని కూడా లేదు.
ఓకే, మనం జాగ్రత్తగా పాలు చూసుకోవాలి. ఇక్కడ ఉండడానికి అన్ని ఫెసిలిటీస్ అయితే వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి.
ఆ ఫెసిలిటీస్ అయితే చాలా ఉన్నాయి సార్. చాలా బాగా ఇస్తున్నారు ఉండటానికి.
మీకు అవగాహన ఉందా ఇప్పుడు dairyfarm మీద?
మాకు లేదు సార్, మా బావగారికి ఉంది. మేము కొత్తగానే దిగుతుంది, మేమందరం స్టార్టింగే సార్.
బాగా. అచ్చా అచ్చా, స్టార్టింగ్ ఇప్పుడే.
స్టార్టింగ్ దిగుతున్నాం కాబట్టి లాస్ట్ టైం ఆల్రెడీ 1 వీక్ క్రితం మా బావగారు వచ్చారు, చూసుకుపోయారు.
ఓకే, ఇక్కడికి వచ్చి చూసుకుపోయారు. మళ్ళీ మళ్ళీ
మళ్ళీ స్టాక్ లేదంటే సరే ఇప్పుడు రీసెంట్గా స్టాక్ వచ్చిందని మళ్ళీ కాల్ చేసి మేము నైట్ నైట్ బయలుదేరి బండి మీద వచ్చాం సార్.
బండి మీద వచ్చారా?
బండి మీద వచ్చాం విజయవాడ నుండి.
ఓకే ఓకే ఓకే,
అలవాటు అయిపోయింది మాకు తిరగడం. ఆ సార్తో వచ్చి సార్తో మాట్లాడి ఒకటి ఫైనలైజ్ చేసుకొని తీసుకెళ్ళిపోతున్నాం సార్.
తీసుకెళ్ళిపోతున్నారు. ఓకే, ఎంత పడ్డది రేట్? ఎంత పడ్డది అందాదా?
రేట్ అయితే మాకు రీజనబుల్గానే ఇచ్చారు సార్.
రీజనబుల్గా ఇచ్చారా? ఓకే
రీజనబుల్గానే ఇస్తున్నారు సార్ అన్నీ. అవన్నీ కానీ చూసుకోవడం కానీ, ఇన్ కేస్ ఏమన్నా దాంట్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా సారే చెప్పేస్తున్నారు ముందలే ప్రాబ్లం ఉంది అని.
ఓకే,
ప్రాబ్లం లేకపోతే దాన్ని బట్టి దాని ప్రకారంగా రీజనల్ వేసేస్తున్నారు.
ఇచ్చేస్తున్నారు.
చాలా అయితే చాలా బాగా నచ్చింది సార్ మాకు ఇక్కడైతే.
ఓకే,
ఈ నేచర్ కానీ అవన్నీ బాగున్నాయి సార్.
బాగున్నాయి. Okay, thank you bro, thank you.
Thank you sir.
Hello, నమస్తేనా?
నమస్తే అన్న.
మీ పేరు ఒకసారి చెప్పండి.
నా పేరు శరణ్ రెడ్డి,
ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
కర్ణాటక ఇట్కల్.
ఓకే, ఎప్పుడు వచ్చిరన్నా?
ఈరోజు మార్నింగ్ వచ్చినాము.
మార్నింగ్ వచ్చారు. ఓకే, ఎట్లా ఉందన్న ఇక్కడ రాయల్ dairyfarm లో వాళ్ళ ఫెసిలిటీస్ అయితేంది, రూమ్ అయితేంది అన్నీ?
బాగుంది. ఇక్కడ పేరున్నందుకే ఇంత దూరం వచ్చినాం మేము.
అదే అదే అదే. ఓకే,
ఎందుకంటే ఇక్కడ బాగుంటుంది, ఒక నమ్మకం అన్నట్ల. ఎందుకంటే వేరే ఇంకా తీసుకుంటే ఏమైతే మోసం అవుతుంది మాకు.
చూసుకున్నారా? ఓకే
ఇక్కడ జర నమ్మకం ఉంది కాబట్టి ఇక్కడ వచ్చినాం.
ఓకే, పాలు చూసుకున్నారా? పాలు చూసుకుంటున్నారా?
ఇప్పుడు చూపిస్తుందా?
పాలు చూస్తున్నారా? ఓకే
చూపిస్తున్నా.
ఒక పూటకు 7 లీటర్లు ఇస్తా అంటారు.
7 లీటర్లు అని చెప్పారు. ఓకే
అంటే ఒక్కొక్క బర్రె ఒక్కొక్క క్వాలిటీ ఇస్తుంది అన్నట్లు.
ఓకే
ఒకటి 9 లీటర్ ఇస్తుంది, ఒకటి 7 లీటర్ ఇస్తుంది ఇట్లా.
ఓకే.
ఈరోజే 6-7 బర్రెలు పోయినాయి, లే సేల్ అయినాయి మొత్తము.
సేల్ అయిపోయినాయి. ఓకే, ఒకటి తీసుకున్నారు మీరు.
మేము ఒకటి తీసుకున్నాము
ఓకే, ఇక్కడ నుంచి అక్కడికి ఎంత దూరం అన్నా? ఎంత దూరం?
ఒక 150 కిలోమీటర్లు.
150 కిలోమీటర్లు. ఓకే,
అంటే 1,40,000కు ఒకటి కొనాలట మేము.
ఒకటి కొన్నారు. ఓకే, పాలైతే 7 లీటర్ల పాలైతే చూసుకుంటున్నారు.
అంటే అన్నీ 7-8 ఇస్తుంది అంట పూటకు.
7-8.
ఆ 2 పూటలు కలిసి 16 లీటర్లు అవుతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు చూసుకుంటారా మళ్ళీ? ఇప్పుడు ఇది చూసుకున్నారా మళ్ళీ రేపు మార్నింగ్ చూసుకుంటారా?
ఇప్పుడు చూసుకున్న తర్వాత మార్నింగ్ ఒకసారి
మార్నింగ్. ఓకే, ఇక్కడ ఉండడానికి రూమ్ అయితే ఉంది కదా?
రూమ్ ఉంది, అంత మంచిగా సిస్టమేటిక్ ఉంది, ఫుడ్ ఉంది.
ఫుడ్ కూడా. ఓకే, ఫుడ్ కూడా వాళ్ళే తీసుకొస్తున్నారు.
వాళ్ళే తీసుకొస్తారు, వాళ్ళే ఇస్తారు, మంచిగా అడుగుతారు అట్లేం లేదు.
మంచిగానే ఉంది. ఓకే, ఎట్లా ఉందన్న బేరం మాట్లాడే విధానం కూడా తగ్గించారా ఏమన్నా?
లే మంచిగా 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 తక్కువ చేస్తారు వాళ్ళు.
మంచిగానే తగ్గించారు. మీకు ఇంటి దగ్గర ఉన్నాయా బఫెలోస్ ఉన్నాయా? బఫెలోస్ ఇంటి దగ్గర గేదెలు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయంటే ఇవి లేవు, గ్రేడెడ్ అంటే ఊర్లో లోపల ఉంటాయి కదా, అట్లా ఉన్నాయి, అట్లా ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయా అందాదా? గ్రేడెడ్ ఉన్నాయేమో. లోకల్ బఫెలోస్ ఉన్నాయి. ఓకే, లోకల్ బఫెలోస్ ఎన్ని ఉన్నాయని అందాదా?
అవి 3 ఉన్నాయి.
3 ఉన్నాయి. ఓకే,
ఇది ఒకటి అయితే అర్థం చేయమాకు 4 అవుతాయి అన్నట్లు.
4 అయితే.
ఫస్ట్ ఒకటి తీసుకుపోయినాం అనుకో, తర్వాత మళ్ళీ మంచిగా అయింది అనుకో, జర చూసి మళ్ళీ తర్వాత తీసుకుపోయినకి అవుతుంది.
ఓకే, అందుకోసం ఒకటి తీసుకున్నారు.
ఒకటి తీసుకుంటే మాకు జర ముందల అనుభవం అవుతుంది అన్నట్లు.
అనుభవం అవుతుంది. ఎట్లా ఇస్తుంది?
ఫస్ట్ టైం కదా ఇవి అట్లా.
అవును.
అవి ఊరి పాలంటే 60 రూపాయలకు లీటరు.
ఓకే, పాలు ఎంత లీటర్ మన దగ్గర? 60 రూపాయలు లీటర్. ఓకే, గిట్టుబాటు అవుతుందా మరి? గిట్టుబాటు అవుతుందా?
గిట్టుబాటు అవుతుంది మళ్ళీ 16 లీటర్లు అంటే మళ్ళీ గిట్టుబాటు అయ్యేది.
డైరీకి వస్తారా లేకపోతే ఇంటికి వస్తారా?
200 దాణాకు పోయినా కూడా మిగిలిన పైసలు మనకు మిగులుతాయి.
ఓకే,
డైరీకి హోటల్కు ఎట్లా అంటే ఎట్లా
హోటల్ కూడా పోస్తారు. అంత బాగానే ఉంది ఇక్కడైతే అంతా.
అంత బాగానే.
ఓకే ఓకే. దానా ఏమేస్తారండి ఇక్కడ?
దానా వాళ్ళు రాసిస్తారంట ఇప్పుడు, మాకు ఫస్ట్ టైం కదా ఇప్పుడు.
ఇప్పుడు రాసేస్తారు. మన దగ్గర ఇప్పుడు లోకల్ వాటికి ఏమేస్తారు?
లోకల్ వాటికంటే అది పచ్చగడ్డి, మన మొక్కజొన్న
గడ్డి. ఓకే, అవి ఇస్తున్నారు.
అంత
ఓకే, మీరే చేసుకుంటారా? మీరే పాలు పిండడం దగ్గర నుంచి పేడ తీయడం వరకు మీరే చేసుకుంటారు, ఎవరు లేరు.
మేమే చేసుకుంటాం, ఎవరు లేరు.
మనం చేసుకుంటే కొంచెం మిగులుతాయి.
బాగుంటుంది బాగుంటుంది అట్లా. వేరే వాళ్ళని ఎవరినైనా పెడితే మనకు ఎట్లా చేసేది తెలియదు అన్నట్లు.
అవును,
మనం వాళ్ళని పెడతాము, మనం ఎక్కడో పోతాము, మెయింటెనెన్స్ లేకుండా సరిగా అట్లా
ఎక్కడ పోతారు. అవును, మనం ఉంటేనే మనం డైరీలో అనేది ముందుకు పోతాయి.
అట్లా.
Thank you అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.